హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు కరెంటు బిల్ కట్టాలంటే విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి కట్టేవాళ్ళం. ఆ తర్వాత ఆన్లైన్ అనంతరం డిజిటల్ పేమెంట్స్ వచ్చాయి. ఇక ఇటీవలే గూగుల్ పే వంటి యూపీఐ యాప్స్ ద్వారా విద్యుత్ చెల్లింపులు నిలిపివేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో నూతన విధానాన్ని అయితే తెరపైకి తీసుకువచ్చింది. మరి QR కోడ్తో కరెంటు బిల్లు ఎలా కట్టాలో చూద్దాం. ఇప్పుడు జూలై 1వ తేదీన థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్స్ నుంచి బిల్లులను చెల్లించడం నిలిపివేసిన సంగతి అయితే తెలిసిందే మనకి. ఈ మేరకు విద్యుత్ బిల్లులను చెల్లించే వినియోగదారులకు విద్యుత్ పంపిణీ సంస్థ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్తగా ఇంటి వద్ద నుంచే బిల్లులు చెల్లించే వెసులుబాటును అయితే కల్పించారు. అదే QR code విధానం. ఇంటి వద్ద మీటర్ రీడింగ్ తీసినప్పుడు బిల్ కింద ఈ QR కోడ్ని అయితే ఇస్తారు. దాని ద్వారా మీకు నచ్చిన పేమెంట్స్ యాప్స్ ద్వారా విద్యుత్ బిల్లును అయితే చెల్లించే వెసులుబాటును అయితే విద్యుత్ పంపిణీ సంస్థ అయితే తీసుకువచ్చింది. ముందుగా ఇళ్లలో మీటర్ల నుంచి రీడింగ్ తీసాక వచ్చే బిల్ కిందే QR code అయితే ముద్రించి ఉంటుంది. వినియోగదారులు తమ మొబైల్ ద్వారా QR కోడ్ని అయితే స్కాన్ చేసి డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ, నెట్ బ్యాంకింగ్ తదితర విధానాల్లో బిల్లును అయితే చెల్లించే వెసులుబాటును అయితే NPDCL తీసుకువచ్చింది. ఇలా ఈజీగా బిల్లును చెల్లించేలా ఏర్పాటు చేసింది. ఇలా QR code ద్వారా విద్యుత్ బిల్లును చెల్లించే వెసులుబాటును ముందుగా NPDCL pilot ప్రాజెక్టుగా కొన్ని విద్యుత్ రెవెన్యూ కార్యాలయాల పరిధిలో ఈ విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. అక్కడ వచ్చిన ఫలితాల ఆధారంగా దశల వారీగా పరిధుల్లోని అన్ని జిల్లాల్లో QR code బిల్లులను రానున్నాయని అధికారులు అయితే తెలిపారు. ఈ విధానంగా పూర్తి స్థాయిలో అమలైతే వినియోగదారుడికి విద్యుత్ బిల్లు చెల్లింపులో ఎలాంటి ఆటంకం ఏర్పడదని ఇప్పటికే విద్యుత్ వినియోగదారులు అయితే విద్యుత్ సంస్థ యాప్, వెబ్సైట్లలో బిల్లును అయితే చెల్లిస్తున్నారు. ఇప్పుడు వాటికి QR code system అయితే అదనంగా ఉంటుంది. అయితే జూలై 1వ తేదీన విద్యుత్ పంపిణీ సంస్థలు ఫోన్పే, పేటీఎం, అమెజాన్ పే వంటి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులను చెల్లించే విధానాన్ని అయితే నిలిపివేసిన సంగతి అయితే మనకు తెలిసిందే. RBI మార్గదర్శకాల ప్రకారం జూలై 1 నుంచి ఆయా సంస్థలు విద్యుత్ బిల్లుల చెల్లింపులను అయితే నిలిపివేశాయి. ఇక నుంచి వెబ్సైట్ లేదా TGSPDCL mobile యాప్ల్లో కరెంటు బిల్లులు అయితే చెల్లించాలని వినియోగదారులకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ చెల్లింపులు గత సోమవారం నుంచి అయితే అమల్లోకి వచ్చాయి. అయితే ఇకపై మనం కరెంటు బిల్ telangana వాళ్ళు అయితే ఇకపై కరెంటు బిల్ కట్టాలనుకుంటే QR code ద్వారా ఇంటి దగ్గర ఉండే మనం కరెంటు బిల్ అయితే కట్టొచ్చు. ప్రస్తుతం అయితే కొన్ని ఏరియాలో అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మిగతా ఏరియాలో అయితే మొత్తం విస్తరించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఆంధ్రాలో కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.